గ్రామాన్ని అభివృద్ధి చేసేందుకు ఒక సర్పంచ్గా, ప్రజాప్రతినిధిగా గ్రామ అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడ్డాం. ఏదైతే ప్రభుత్వం నిర్దేశించిన కార్యక్రమాలను మేము తూచా తప్పకుండా పాటించి లక్షల రూపాయలు అప్పులు తీసుకొచ్చి మరీ ప్ర గ్రామాన్ని డెవలప్ చేశాం. కానీ ఇప్పటికీ రెండు సంవత్సరాలు కావస్తున్నా కూడా పోయిన ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం కూడా కనీసం మాకు పెండింగ్ బిల్లులు చెల్లించడం లేదు. దీంతో మేము తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే మేము తీసుకొచ్చిన ఆ వడ్డీకి అక్కడ అప్పులకు వడ్డీలు ఎక్కువై మేము కట్టలేని పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా ఉన్న ప్రభుత్వం తక్షణమే స్పందించి మాకు పెండింగ్ బిల్లులు చెల్లించాలని వాళ్ళు కొంచెం ఆవేదన వ్యక్తం చేస్తారు. దాంతో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న సర్పంచులు ప్రెస్ క్లబ్లో సమావేశం నిర్వహించారు. వాళ్ళకు ఎన్ని లక్షల రూపాయల పెండింగ్ ఉంది, ఎప్పటి నుంచి పెండింగ్లో ఉన్నాయి, వాళ్ళు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారో వారిని అడిగి తెలుస్తుంది. చెప్పండి సార్, మీకు ఇప్పటి వరకు ఎన్ని లక్షల రూపాయల అప్పు ఉంది, ఇంకా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేప చేపట్టారు, ఎందుకు ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదు?
నేను రామడుగు మండల కేంద్రానికి చెందిన సర్పంచ్ని ప్రమీలా జగన్మోహన్ గౌడ్. మాకు ఎనిమిది నెలలు జెంట్ చెక్ పవర్ లేకుండా సెప్టెంబర్ వరకు చెక్ పవర్ ఇవ్వలేదు. అప్పటి వరకు కూడా ఎనిమిది నెలలు మేము మా సొంత డబ్బే ఖర్చు చేసి గ్రామాన్ని అభివృద్ధి చేశాం. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో జెంట్ చెక్ పవర్ ఉప సర్పంచ్కి ఇచ్చిన తర్వాత మాతో పాటు చాలా గ్రామాలలో కూడా ఉప సర్పంచులతో చాలా ఇబ్బందులు జరిగాయి. వెంటనే కరోనా కూడా వచ్చింది అదే టైంలో. ఆ కరోనాతోని ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాల పాటు మేము చాలా బాధపడ్డాం. మేము బాధపడుతూ కరోనాలో చనిపోయిన వాళ్ళ పీనుగులను మోస్తూ, శవాలను మోస్తూ మేము ఎంతో యాక్చువల్గా మా మా బ్రతుకును కూడా గుర్తెరగకుండా, మా చావును కూడా గుర్తెరగకుండా శ్రమించాం ఊర్లో పేరు కొరకు. ఆ తర్వాత గ్రామంలో టెండర్లు పిలిచి ఇవ్వాల్సింది పోయి సర్పంచుల మీద నెట్టి అధికారులు ఒత్తిడి చేసి, ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా అధికారుల ద్వారానే పనిచేస్తుంది, సర్పంచులు అంటే ఊడవకుండా కూడా సస్పెండ్ చేస్తామని బెదిరించి రైతు వేదికలు, శ్మశాన వాటికలు, గ్రంథాలయాలు, సులభ కాంప్లెక్స్లు ఇట్లా అనేకమైన పనులు మాతో చేయించారు. అందులో భాగంగా మన ఊరు మన బడి పని కూడా చేయించారు. అది ఎవరు చేయాలంటే గ్రామంలో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చేయాలి. వాళ్ళు చేయనందుకు మమ్మల్ని పిలిచి మీరు చేస్తారా లేదా, చేయకపోతే మిమ్మల్ని సస్పెండ్ చేస్తామని బెదిరించి ఆ విధంగా చేయించిన తర్వాత సంపద వనాలను చేయించారు. సంపద వనాలు డబ్బులు రెడీ ఉన్నాయి. హరిత నిధిలో ప్రతి ఉద్యోగి రెండు పర్సెంట్ కట్టాలి, అవి ప్రతి నెల డబ్బులు వస్తాయి కాబట్టి రెడీ ఉన్నాయి, మీకు ఇస్తామని మాతో పని చేయించారు. మెడ మీద కత్తి పెట్టి పని చేయిస్తే మేము పని చేశాం, గ్రామాన్ని అభివృద్ధి చేశాం. ఇక డబ్బులు వస్తాయని అనుకున్నాం. కానీ ఎస్ఎఫ్సి నిధులు స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాలా, మా గ్రామానికి నెలకు నాలుగు లక్షలు వస్తాయి, అవైనా వస్తాయి అనుకున్నాం. అప్పటికి పద్నాలుగు పదిహేను లక్షల ప నెలల డబ్బులు రావాలి, అవి రాలేదు. ఎన్నికల ముందైనా ఇస్తామనుకున్నాం, ఎన్నికల ముందు కూడా ఇవ్వలేదు. అప్పుడున్న ఆర్థిక శాఖ మంత్రి హరీష్ రావు గారు, తారక రామారావు గారు ఇప్పుడు ఏదో మాకు మద్దతు ఇస్తున్నారు, కానీ వాళ్ళు మద్దతు ఇవ్వడం వల్లే మాకు ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి ఇస్తలేడేమో అనే మా అనుమానం. మాకు ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం చేసిండో ఆ వాగ్దానం తాను నిలబెట్టుకోవాలని, మా డబ్బులు మాకు ఇచ్చి మా కుటుంబాలను ఆదుకోవాలని మేము కోరుతా ఉన్నాం.
అంటే సార్ చెప్పండి, అంటే మీ ఐదు సంవత్సరాల పరిపాలన కాలంలో మీ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు, మీకు ఎంతవరకు ఎన్ని లక్షల వరకు అప్పు చేశారు?
నేను ఒక్కడనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఉన్న సర్పంచులందరూ కూడా ఈ ఇంత అభివృద్ధి ఎప్పుడు జరగల, గ్రామ పంచాయతీ వ్యవస్థ పుట్టిన కాడ నుంచి జరగల.
ఈ ఐదేళ్లలో చాలా అభివృద్ధి జరిగింది, ప్రతి ఒక్కరం పనిచేసాం. కానీ మేమందరం దురదృష్టవంతులమే, మాకు డబ్బులు మాత్రం రాలే, మా సొంత డబ్బులతోనే పనిచేసాం.
ఇక్కడ మరొక సర్పంచ్ ఉన్నాడు, అతన్ని అడిగి కూడా మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, అంటే మీరు ఏ గ్రామానికి సర్పంచ్గా చేశారు, ఎన్ని లక్షల రూపాయలు అప్పు తెచ్చి మీరు పెట్టుబడి పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు, అధికారులకు వినతి పత్రం ఇస్తే ఏమంటున్నారు?
రెండు వేల పంతొమ్మిది ఎన్నికైన మొగిలి మంజుల సమ్మయ్య సర్పంచ్, చింతకుంట, కొత్తపల్లి మండల్, karimnagar. అభివృద్ధి విషయంలో మాత్రం ఏ ఆటంకం లేకుండా, చెక్ పవర్ ఉన్నా లేకపోయినా, కరోనా వచ్చినా రాకపోయినా పనులు మాత్రం ఆగల. ఏ పనికి ఆ పని జరిగి జరిగినాయి. కొత్త గవర్నమెంట్ అన్నా మా వచ్చి కొత్త గవర్నమెంట్ అన్నా మాకు కొంచెం చేదోడు వాదోడుగా ఉంటుందని మాకు ఇప్పటి వరకు నమ్మకం ఉంది, ఇంకా నమ్మకం ఉంది.
చెప్పండి, అంటే మీరు మీ గ్రామ అభివృద్ధి కోసం ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు చేశారు ఇప్పటి వరకు?
దాదాపుగా ఒక సిక్స్టీ ల్యాక్స్ పెండింగ్ ఉన్నాయి బిల్లులు. అందులో అందులో ఒక ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అప్పే ఉన్నది నాకు. మా బిడ్డ బంగారం కూడా కుదబెట్టి పనులు చేయడం జరిగింది. కానీ సరే, బంగారం సంగతి పక్కకు పెట్టి, కానీ కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్ జరిగితే వేరే సర్పంచ్ వస్తే మా పరిస్థితి ఏంది?
సార్ చెప్పండి సార్, అంటే ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పదకొండు నెలలు కావస్తుంది, ఇప్పటికి కూడా పెండింగ్ బిల్లులు చెల్లించలేదు. ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం పెండింగ్ బిల్లులు చెల్లించకపోతే మీరు ఎలాంటి నిరసన కార్యక్రమాలు చేపస్తారు చేస్తారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా?
గత రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ప్రజాసేవ ఏదో చేద్దాము, బాగా ఉదుపు గవర్నమెంట్ చాలా ఉత్సాహంతో ఉన్నది, ప్రజాసేవ చేద్దామని ముందడుగు వేస్తే మా నడ్డి విరగొట్టిండ్రు. ఈ స్థానిక సంస్థలను పట్టించుకోకుండా స్థానిక సర్పంచులను పాతకాలంలో ఏదో ఎనభై పర్సెంట్ కాంగ్రెస్ టీఆర్ఎస్ సర్పంచులు ఉన్నారని ఈ కక్ష సాధింపు చర్య లెక్క మాకు అనిపిస్తుంది ఇది. అయినా మేము ఏ పార్టీకి చెంది సర్పంచులం కాదు, మేము ఏదో పార్టీ గుర్తుల మీద గెలిచిన వాళ్ళం కాదు. మేము ఒక్కొక్కలము అప్పులు చేసి వివిధ అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొంటే మమ్మల్ని ఇట్లా కక్షపూరితంగా మా మీద కక్ష సాధించడం ఈ యొక్క సర్ప ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సబబు కాదు. ఆర్థికంగా మేము చితికిపోయి ఉన్నాము. కాళ్ళు పట్టుకున్న సర్పంచ్ పోటీ చేసే పరిస్థితి లేకుండా పోయింది మా సర్పంచ్లు. అసలు మేము సర్పంచ్లం కాదు, మేము ఒకటే. ఏ పని చేయకున్నా సఫాయి క్లీనింగ్ లేకున్నా అప్పుడున్న గవర్నమెంటు మేడలు వంచి కత్తి మీద పెట్టి అవసరమైతే చీపుర్లు పట్టి ఉడిపించే దశకు తీసుకొచ్చింది. పాలర్ల కంటే ఎక్కువ చేయించింది. ప్రతి గవర్నమెంట్ అప్పచెప్పిన ప్రతి పనిని పూర్తి బాధ్యతాయుతంగా కంప్లీట్ చేసి మేము ప్రజా ప్రయోజనాలను మరియు గ్రామాభివృద్ధికి హండ్రెడ్ పర్సెంట్ మేము కార్య మేము పనిచేసినాం. కాబట్టి మా యొక్క స్థితిగతులను, మా యొక్క ఆర్థిక ఇబ్బందులను గుర్తించి ప్రభుత్వం వెంటనే రిలీజ్ చేయాలి. ఇంకోటి, ఇప్పుడు కూడా కులగణన అని ప్రతి ఒక్కొక్క కార్యక్రమం పెట్టి సర్పంచ్ ఎలక్షన్లను జరుపుతూనే పోతూనే ఉండదు. నువ్వు ఎప్పుడన్నా చేసుకో, ఇక మేము చేసే కాలంలో కాదు, మేము చేసే పరిస్థితి కూడా లేదు. మొత్తం అన్ని ఆస్తులు అమ్మి దానిలో పెడితే మమ్మల్ని మొత్తం రోడ్డు పాలు చేశారు. మేము ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అందరినీ మేము కూడగట్టుకొని మేము ఎంతకైనా తెగిస్తాము, ఎంత దూరమైనా పోవడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
సో చూశారు కదా, అంటే గ్రామంలో ఏ సమస్య వచ్చినా కూడా మేము ముందుండి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. లక్షల రూపాయలు తీసుకొచ్చి అంటే మా పిల్లల పైన ఉన్న మా భార్య పైన ఉన్న బంగారం మరి కూదబెట్టి ఐదు రూపాయలకు పది రూపాయలకు వడ్డీ తీసుకొచ్చి కూడా మేము గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాము. కానీ ఇప్పటికి రెండు సంవత్సరాలు కావస్తున్నా కూడా కనీసం ప్రభుత్వం ఆదుకుంటలేదు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మమ్మల్ని ఆదుకుంటలేదు. మేము ఆర్థికంగా కూడా మేము చితికిపోయిన పరిస్థితి నెలకొంది. వెంటనే ప్రభుత్వం దయతలిచి మా పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలి. లేకపోతే ఉమ్మడి karimnagar జిల్లా వ్యాప్తంగా ఉన్న సర్పంచులందరం కలిసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము నిరసన కార్యక్రమాలు చేపడతామని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ రాజశేఖర్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.